Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడిస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృతతో అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పుడు ఈ నెలలో అయితే మరి జూన్ నెలలో ఇస్తారా, జూలైలో ఇస్తారా, మరి పాత వారికి కొత్త వారికి మరి ఇస్తారా, మరి బ్యాంకులో పడతాయా, మరి ఏ లింక్స్ చేసుకుంటే బ్యాంకులో పడతాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకు అయితే వస్తాయి. నా సబ్స్క్రైబర్స్ అందరూ మీకు ఇది ఇంపార్టెంట్ వీడియో అండి కాబట్టి అందరికీ షేర్ చేయండి, తెలిసిన వారికి, స్నేహితులకు. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళ 4000, వికలాంగులకి 6000 రూపాయలు. ఎంపీసీఐ లింక్ చేసుకున్న వారికి మాత్రమే బ్యాంకుల్లో అయితే పోస్ట్ ఆఫీసులో నుంచి అయితే డబ్బులు అయితే మీకు అయితే పడతాయండి. ప్రతి ఒక్కరు కూడా ఎంపీసీఐ లింక్ చేసుకుని పోస్ట్ ఆఫీసులో పడడానికి కానీ బ్యాంకులో పడడానికి లింక్ చేసుకోవాలి. Phone number, Aadhaar card, Aadhaar card phone number link చేసుకొని మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా కొత్త వారికి కూడా ఇక అలాగే 3 ఎకరాల వారికి 3 ఎకరాల పంట పొలాలు ఉన్నా కూడా 4 లక్షల మందికి రద్దు అవుతున్నాయండి. అలాగే ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు చేసిన తల్లిదండ్రులు కూడా రద్దు అవుతున్నాయి ఆసరా చేయూత పెన్షన్లు. అలాగే ప్రతి ఒక్కరి కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులు, ఒంటరి మహిళ 4000, వికలాంగులకు 6000, హెచ్ఐ బాధ 4000 ఈ జూన్ నెలలో 15వ తేదీ కానీ అలాగే నెక్స్ట్ నెల అంటే వచ్చే నెల జూలైలో కానీ వస్తాయండి. Thanks for.